హాయ్ ఫ్రెండ్స్, మనమందరం ఈ రోజు నుండి రానున్న గురువారం ఇరవై ఏడవ తారీఖు వరకు ఉపవాసం చేద్దామా? కంగారు పడకండి, ఆహారం తినద్దు అని చెప్పను, కానీ నెగటివిటీని తీసుకోవద్దు అని చెప్తాను. మనం నెగటివిటీ ఉపవాసం చేద్దాం, మనకొద్దది. ఎందుకంటే యూనివర్స్లో చాలా అద్భుతమైన వైబ్రేషన్ ఉంది. నూట నలభై నాలుగు సంవత్సరాల తర్వాత వచ్చిన Sivaratri ఇది. కాబట్టి ఈ Sivaratri కి మనం ఈ రోజు నుండి ట్వంటీ సెవెంత్ ఇరవై ఏడవ తారీఖు గురువారం వరకు మనమందరం పాజిటివ్గా ఉండి హ్యాపీగా ఉండి ఏ ప్రాబ్లమ్స్ వచ్చినా దాన్ని హ్యాపీగా ధైర్యంతో ఫేస్ చేద్దాం. అప్పుడు ఏమవుతుందో చూద్దాం. రానున్న ఐదారు నెలల వరకు దీని ఎఫెక్ట్ మన జీవితం మీద పడుతుంది. మన మేనిఫెస్టేషన్స్ అన్నీ నెరవేరుతాయి. సో రండి అందరూ గురువారం వరకు నెగటివిటీ ఉపవాసం చేద్దాం. రెడీనా మీరు?